Hello friends, welcome to SGK Industries. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది కొబ్బరి బొండ బండి అండి. దీంతో business ఎలా చేయాలి, ఎలా హ్యాండిల్ చేయాలో ఇవాళ మీకు నేను చూపిస్తానండి. ప్రజెంట్ డేస్ లో సొంత business పెట్టుకోవాలనుకునే వాళ్ళకి ఉపాధి అవకాశం అండ్ ఈ business లేడీస్ కూడా చాలా ఈజీగా చేయగలరండి. business రంగంలో కరోనా చాలా మార్పులు తెచ్చాదండి. పబ్లిక్ కూడా ఏది తినాలన్నా ఏది తాగాలన్నా చాలా హైజీనిక్ గా ఉంటేనే వస్తున్నారండి. సో మనం ఏ business చేసినా హైజీనిక్ గా ఉంటేనే మన business సక్సెస్ అయిద్దండి. సో మనం ఈ రోజు కోకోనట్ business ఎలా చేయాలి, సో దానికి ఏం కావాలనేది మనం చూద్దామండి. సో కోకోనట్ business అనేది సీజన్ తో సంబంధం లేని business అండి. ఈ business కనుక మనం హైజీనిక్ గా చేయలేస్తే మనకి ఎక్కువ లాభాలు సాధించే అవకాశం ఉందండి. కొబ్బరి బొండ business లో మీకు వచ్చేసి ఒక బొండ 25 నుండి 30 రూపాయలకి పడినా దాన్ని మీరు 40 నుండి 50 రూపాయలకి అమ్మొచ్చు. మనం యావరేజ్ గా 10 రూపాయలు లాభం తీసుకుందామండి ప్రతి బోండా పైన. రోజుకి మీరు 200 బోండాలు అమ్మినా మనకి ఆల్మోస్ట్ ఒక రోజుకి 2000 నుంచి 3000 మిగులుతాయండి. ఈ కొబ్బరి బొండ business లో చాలా లాభాలు ఉంటాయి. సో ఈ business ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే లాభాలు పొందుతాం అనేది మనం చూద్దామండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బండితో మనం కొబ్బరి బొండ business చేసామంటే ఇది చాలా అట్రాక్టింగ్ గా ఉంది కాబట్టి దీంతో మనం business చేస్తే మన కస్టమర్స్ ని అట్రాక్ట్ చేసుకోవడానికి చాలా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ప్లస్ ఇది చూస్తున్నారు కదా, చాలా హైజీనిక్ గా ఉంది. సో కత్తితో కొడుతూ అలా ఏది లేదు కాబట్టి మన పబ్లిక్ కి కూడా మనం చాలా అట్రాక్ట్ చేసుకోవచ్చు. సో ఇది ఈ బండిని ఎలా హ్యాండిల్ చేస్తారు, ఎలా మనం business చేసుకోవాలనేది ఈ రోజు వీడియోలో మనం చూద్దాం ఫ్రెండ్స్.